ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. LESSON NO 19 numerology 18వ తేదీన జన్మించిన వారి గురించి తెలుసుకోండి. Character reading, education, good lucky numbers, friendly numbers, God lucky numbers, lucky weeks, lucky days etcetera.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్య పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. Om Shri Panchamukheswara జ్యోతిష పీఠం, రాజమహేంద్రవరం, 9440255669. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమం గుండా అనేక రకాల వీడియోలను మనం ప్రజెంటేషన్ చేసుకుంటూనే ఉంటాము. జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రము వీటి గురించి మనం తెలుసుకుంటున్నాము. అయినట్టయితే వీటిలో ఈ రోజుని న్యూమరాలజీలో 18వ తారీఖుని జన్మించిన వాళ్ళ గురించి మనం చెప్పుకుంటాం. అదేంటండి 9, 18, దాని తర్వాత 27 తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి చెప్పారు కదా, మళ్ళీ కొత్తగా 18వ తారీఖు ఏంటంటారేమో. అంటే 18వ తారీఖు ఏంటన్నది ఏం కాదు, ఆ యొక్క దాని క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. కుజునొక్క క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి, ఉండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అయినట్టయితే ఇక్కడ మనం చూసుకునేది ఏమిటంటే, ఇప్పుడు మనం చూసుకునేది ఏంటి అన్నట్టయితే, ఇప్పుడు మనకి జనరల్గా అందరూ కూడా చెప్పే మాట ఒకటి, సింగిల్ డిజిట్లోకి తెచ్చుకోండి, దానికి ఏ గ్రహ అయితే ఆ గ్రహ యొక్క లక్షణాలని ఆపాదించుకోవటం. అయినంటే అయితే ఇక్కడ సింగిల్ డిజిట్లో ఉన్నప్పటికైనా సరే అందులో ఏంటంటే 1 8 9 అంతర్లీనంగా ఈ యొక్క రెండు నెంబర్లు ఉన్నాయి. అంటే 18 అంటే 1 8 9 కుజ యొక్క వ్యక్తులు, కానీ అంతర్లీనంగా 1 8 2 1 8 కూడా ఉన్నాయి కదా, అంటే దాని లక్షణాలు కూడా కనిపిస్తాయి కదా మనకి. ఆ 1 ఎవరు? సూర్యుడు. 8 ఎవరు? శాటర్ను. ఈ యొక్క లక్షణాలతో పాటు కుజుని యొక్క లక్షణాలు కూడా మనం చెప్పుకున్నట్టయితే మనకి రీడింగ్స్ చాలా బాగా వచ్చే అవకాశాలు ఉంటాయని నా అభిప్రాయము. నా 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో కూడా నేను ఆ విధంగా క్యాల్కులేట్ చేసి చెప్పిన జాతకాలు అన్నీ కూడా రీడింగ్ సరిపోయింది. అయినట్టయితే ఇందులో అన్నట్టయితే ఇక్కడ 1 8 2 అన్నట్టయితే 1 రవి, రెండవది ఎనిమిదవది, 8 అంటే శని, అంటే ఈ యొక్క రవి శని కాంబినేషను. రవి శని కాంబినేషన్లో కుజుడు వస్తున్నాడు. కాబట్టి ఈ రవి శని బద్ధ విరోధులు, అంటే 1కి 8 విరోధం, ఈ రెండు కూడా పక్క పక్కన కలుస్తున్నాయి. కానీ ఇది రెండు కలవటం వల్ల అది కొంతమందికి 9 లక్కీ నెంబర్ అయితే అయి ఉండొచ్చు. 18 మెట్లు ఉన్నాయి దేవాలయానికి, తర్వాత 18 పురాణాలు ఉన్నాయి, తర్వాత 18 అధ్యాయాలు భగవద్గీతకు ఉన్నాయి. అదంతా కూడా మంచిదే కాదు అని నేను ఏమాత్రమో అనను, అంటలేదు. అయినట్టయితే 1 ఇండివిజువల్గా రవి, 8 ఇండివిజువల్గా శని అయినట్టయితే ఈ రెండు కూడా బద్ధ శత్రువులు, ఈ రెండు కూడా కాంబినేషన్ అవుతున్నాయి. కాంబినేషన్ అయినప్పుడు 1కి ఆధిపత్యం కానీ ఎక్కువ ఉన్నట్టయితే రవి యొక్క లక్షణాలు వీళ్ళలో ఉంటాయి. 8కి ఆధిపత్యం ఉన్నట్టయితే శని యొక్క లక్షణాలు వీళ్ళలో ఎక్కువగా ఉంటాయి. అది మనం ఏ విధంగా కనిపెట్టాలి? ఈ రెండు కలిపి కుజుని యొక్క లక్షణాలు కూడా ఉంటాయి అన్నట్టు ఏ విధంగా కనిపెట్టాలి అన్నట్టయితే వీళ్ళు పుట్టిన సమయానికి, అంటే 18వ తారీఖు పుట్టారు, ఏ నెల పుట్టారో ఆ నెలలో రవి యొక్క స్థితి, ఉచ్చస్థిత, నీచస్థిత, స్వక్షేత్రమా మిత్రక్షేత్రమా అనేది జాతక కొండల్లో మనం ప్రశ్నించుకున్నట్టయితే అందులో ఉంటుంది. తర్వాత అది కానీ ఉచ్చ స్థితిలో ఉండి శని నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే ఈ యొక్క రవి యొక్క లక్షణాలు పూర్తిగా ఉంటాయి వీళ్ళకి. అదే కానీ శని తులారాశిలో ఉంటే ఉచ్చస్థితి, అదేవిధంగా మకర క్షేత్రంలో కానీ కుంభక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే స్వక్షేత్రంలో ఉన్నట్టు అది కూడా మంచిదే. నెక్స్ట్ ఏంటంటే మిత్రక్షేత్రాలు అన్నట్టయితే శుక్రుని యొక్క ఇంట్లో వృషభంలో కానీ మిథునంలో కానీ, లేదా అన్నట్టయితే ఇంకో చోట కన్యలో కానీ తులలో కానీ ఉన్నట్టయితే మంచి ఫలితాలు ఇస్తాడు. శని యొక్క రీడింగ్స్ జరుగుతుంటాయి. ఇవి రెండు కూడా నార్మల్గా ఉన్నట్టయితే నార్మల్ రీడింగ్ జరుగుతాయి. ప్లస్ ఇది కాకుండా ఎక్స్ట్రా బెనిఫిట్ బోనస్ ఏంటంటే 9 కుజుల యొక్క రీడింగ్స్ కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఈ యొక్క 18వ తారీఖున పుట్టిన వాళ్ళు రవి ఉచ్చ స్థితిలో ఉండగా పుట్టినట్టయితే రవి యొక్క లక్షణాలు రాజసంగా ఉంటారు. తర్వాత ముద్రికాధికార యోగం ఉంటుంది. తర్వాత వీళ్ళ మాటకి వెను తిరిగి ఉండదు. రాజకీయాల్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ సంపాదిస్తారు వీళ్ళు. దాని తర్వాత వీళ్ళు ఏదో అనుకున్నారనే టార్గెట్ రీచ్ అవుతారు. అన్ని విధాలు కూడా వీళ్ళకి బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీళ్ళు చదువులో కానీ లేదంటే విద్యలో, చదువులో కానీ ఆటల్లో కానీ తర్వాత రాజకీయంలో కానీ చుట్టాల బాంధవ్యాలు కానీ అన్నిటిలో కూడా నెంబర్ 1గా ఉంటారు. అయితే తండ్రితో కూడా సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఈ యొక్క 18వ తారీఖున పుట్టిన వాళ్ళు తండ్రితో కూడా సత్సంబంధాలు కలిగి ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు ఎక్కువగా గొడవలకి దారితీయరు. కానీ అలాగని ఆత్మ సంరక్షణ కోసం వీరు గొడవలు పడే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అయినట్టయితే వీళ్ళు తర్వాత తన దేహ సౌందర్యాన్ని చూసుకుంటారు. తనకి అనారోగ్యాలు తక్కువగా వస్తాయి. ఈ యొక్క 18వ తారీఖున పుడితే రవి కానీ ఉచ్చస్థితిలో ఉన్నవాళ్ళు అన్నట్టయితే రవి ఆ యొక్క నెలలో ఆ స్థితి ఎక్కడుంది అన్నది మన జాతక చక్రాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అదే రవి నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే ఈ ఫలితాలన్నీ కూడా తారుమారు అవుతాయని మీరు గ్రహించాలి. అదే అక్కడ 8కి ఇన్ఫ్లుయెన్స్ వచ్చి ఆ యొక్క శని ఉచ్చ స్థితిలో ఉండగా పుట్టినట్టయితే వీళ్ళ సంఘ సేవా పరాయణులు అవుతారు, తర్వాత సేవకులు అవుతారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారు, తర్వాత సేనాధిపత్యం వహిస్తారు. వీళ్ళు సేనాధిపత్యం వహిస్తారు. తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఏదో ఒక సబ్జెక్ట్లో లీడర్ అవుతారు, అందులో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. దాని తర్వాత అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటారు. వీళ్ళకి లాంగివిటీ అంటే మంచి లైఫ్ ఉంటుంది, ఆయుర్దాయం బాగుంటుంది. అంటే శని ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి శని మంచి స్థానంలో ఉండగా 18వ తారీఖున జన్మించినట్టయితే వీళ్ళ మట్టుకు లాంగివిటీ ఉంటుంది. ఆ లాంగివిటీ ఉండే ఆయుర్దాయం చాలా బాగుంటుంది. బాగుండే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సేవకా పరాయణులు అవుతారు. వీళ్ళు తండ్రికి విధేయులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే ఇక్కడ శని కానీ నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే రోడ్డు కాంట్రాక్టర్స్ దగ్గర పనిచేసే వాళ్ళు అవుతారు. తర్వాత వీళ్ళ గౌరవం అనేది ఏమాత్రమూ ఉండదు. తర్వాత విద్యలో వెనకబడి ఉంటారు. ప్రతి దాంట్లోనూ కూడా మందకొడితనంగా ఉంటారు. ప్రతిదీ కూడా కుక్షి వ్యాధి, ఉదర వ్యాధి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళకి అనేక రకాల ఈతిబాధలు కూడా అనుభవిస్తారు. అన్నట్టయితే అని వీళ్ళ పుట్టిన సమయానికి 18వ తారీఖుని వీళ్ళు పుట్టిన సమయానికి జాతకంలో శని మిత్రక్షేత్రంలో ఉన్న ఉచ్చక్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే ఒక హైలైట్ రీడింగ్స్, మంచి రీడింగ్స్, అదే నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే లో రీడింగ్స్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ రవి కూడా ఉచ్చ స్థితిలో ఉండగా పుట్టిన వాళ్ళు అయినట్టయితే మటుకు మంచి రాజసంగా ఉంటారు. అదే రవి నీచ స్థితిలో ఉండగా పుట్టిన వాళ్ళు అయితే మటుకు కొంచెం ట్రబుల్ పడే వాళ్ళు ఉంటారు, జీవితంలో కష్టాలు పడే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా మాకు తెలుసున్న ఒక వ్యక్తి ఉన్నారు అలాగా, వాళ్ళకి 18వ తారీఖున పుట్టారు, కానీ రవి నీచలో పుట్టారు. కానీ చాలామంది దగ్గరికి వెళ్తే కుజుడు బాగున్నాడు, కుజుడు కదా, కుజ లక్షణాలు ఉన్నాయి కదా, మంచి ఫేవర్గా ఉంటాడన్నారు. కానీ అతనికి ఏం బాగలేదు. మేము తరచి తరచి చూసినట్టయితే అతను రవి నీచలో ఉండగా పుట్టారు కాబట్టి అతనికి 18వ తారీఖులో ఒకటి పని చేయలేదు. అయితే 8 ఉంది కదా, అక్కడ శని, ఇక్కడ శని కూడా శత్రుక్షేత్రంలో ఉండగా పుట్టారు, ఇంకా అంటే సింహంలో ఉండగా పుట్టారు. రవి ఏమో తులలో ఉండగా పుట్టారు, శని సింహంలో ఉండగా పుట్టారు. దానివల్ల చాలా చాలా ట్రబుల్స్ పడ్డారు.
ఇది ఈ యొక్క లక్షణాలు. అయితే ఈ 18 అన్నట్టయితే 1 8 కలిపితే 9 వచ్చింది. అంటే కుజుడు. ఇక్కడ కుజుని యొక్క క్యారెక్టరిస్టిక్స్ కూడా మనకు ఉంటాయి, అంటే గుణగణాలు ఉంటాయి. అయితే ఈ యొక్క కుజుడు జాతకరీత్యా కూడా జాతకంలో కూడా ఉచ్చక్షేత్రం అనే మకర క్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే, లేదంటే మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికైనా సరే అయినట్టయితే ఇక్కడ ఈ యొక్క 18వ తారీఖున పుట్టిన వాళ్ళకి మంచి ధైర్య సాహసాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఎలాగుంటే మంచి ధైర్య సాహసాలు వీళ్ళు మిలిటరీలో కానీ నేవీలో కానీ వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఎయిర్ ఫోర్స్ ఇది పైలట్స్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు మటుకు ఏంటంటే క్యాల్కులేషన్స్ అంటే గణిత శాస్త్రంలో కూడా వీళ్ళకి ప్రావీణ్యత ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇనుము వ్యాపారం చేసే అవకాశం ఉంది, పేపర్ వ్యాపారం చేసే అవకాశం ఉంది, పేపర్ అండ్ గ్లాసెస్ వ్యాపారం చేసే అవకాశం ఉంది. వీళ్ళకి ఏంటంటే రసాయన శాస్త్రం చదివే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే బాటనీ చదివే అవకాశం ఉంది. వీళ్ళు టీచర్స్ జాబ్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది ఏంటంటే కుజుడు ఉచ్చ స్థానంలో ఉంటే, కుజుడు నీచ స్థానంలో ఉంటే దీనికి అంతా కూడా వ్యతిరేకంగా జరుగుతుంది. తర్వాత వీళ్ళకి ఆకస్మిక ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఇక్కడ 18వ తారీఖున పుట్టినంత మాత్రాన్ని నేను చెబితే ఆకస్మిక ప్రమాదాలు అంటే జరుగుతాయని అనుకోక్కర్లేదు. నేను ఇందాక ఒక మాట అన్నాను, మీరు జాతకంలో మీరు పుట్టిన సమయం బట్టి జాతకం వేయించుకున్నట్టయితే కుజుడు ఉచ్చస్థితిలో ఉంటే ఆ యొక్క ప్రమాదాల నుంచి మీరు త్రుటి సమయంలో అంటే త్రుటి కాలంలో తప్పించుకునే అవకాశాలు ఉంటాయి. అదే కానీ కుజుడు నీచ స్థితిలో ఉంటే ఎక్కువ గాయాలు కూడా తగిలే అవకాశాలు ఉంటాయి. కేవలం న్యూమరాలజికల్గా 18వ తారీఖున పుట్టిన వాళ్ళ గురించి నేను చెప్పినవి జాతకాన్ని కూడా మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి, దాని ప్రకారం చూసుకుంటే చాలా మంచిది. తర్వాత వీళ్ళ హెల్త్ కూడా ఏ విధంగా ఉంటుందంటే ఉదర వ్యాధులు అంటే స్టమక్ పెయిన్స్ అయ్యి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే ఎక్కువగా వీళ్ళకి ట్యూబర్క్యులోసిస్ అంటే టీబీ, క్షయ ఇటువంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. లంగ్స్ ప్రాబ్లం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి శ్లేష్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి స్కిన్ ర్యాషెస్, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే వీళ్ళు ఈ యొక్క 18న పుట్టిన వాళ్ళు జాబ్స్ గురించి కానీ మనం చూసినట్టయితే ఇప్పుడు ఎలాగ ఉంటుంది అన్నట్టయితే స్థానిక సంస్థల్లో పనిచేసే వాళ్ళు అవుతారు వీళ్ళు. నెక్స్ట్ ఏంటంటే ల్యాండ్ లార్డ్స్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక్కడ 18 అంటే 1 8 9 కాబట్టి కుజుని యొక్క లక్షణాలు ఉంటాయి కాబట్టి ల్యాండ్ లార్డ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే వీళ్ళు టీచర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ రవి డామినేషన్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి అగ్రికల్చర్ ల్యాండ్ అగ్రికల్చర్ వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఏంటంటే శని డామినేషన్ ఇక్కడ ఉంటుందన్నమాట. మనం ఎన్ని రకాలుగా చూసుకోవాలి. తర్వాత వీళ్ళు ఇంజనీర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కాంట్రాక్టర్స్ అయ్యే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే కాంట్రాక్టర్స్, బిల్డింగ్ డెవలపర్స్ అంటే ఏంటంటే బిల్డింగ్ డెవలప్మెంట్కి అంటే మన దగ్గర స్థలం తీసుకుంటారు, డెవలప్ చేసి మనకేమో కొంత పర్సంటేజ్ ఇస్తారు, వాళ్ళు కొంత పర్సంటేజ్ తీసుకుంటారు. అంటే 40-60 లేదా 50-50, 60-40 ఏదో రకంగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఏంటంటే వీళ్ళు దేశ రక్షణకి సిపాయిలు కూడా అయ్యే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళు అన్ని విధాలు కూడా ఈ యొక్క 1వ తారీఖు అంటే 1 అన్నట్టయితే రవి, 8 అన్నట్టయితే శని కాబట్టి ఈ రెండు లక్షణాలు ఉంటాయి. 1 8 9 18 అంటే 9 కాబట్టి కుజునొక్క లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే వీళ్ళకి 24, 22 ఏజ్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ 15 to 24 age నుంచి వీళ్ళకి మంచిగా ఉంటుంది, అంటే డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ 27th ఏజ్లో ఒకలాగానే వీళ్ళు జాబ్లో కానీ ఉన్నట్టయితే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ప్రైవేట్ జాబ్స్లో ఉన్నట్టయితే హైక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఏంటంటే వివేకవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వీళ్ళకి జ్ఞానవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. భావావేశపరులు కూడా వీళ్ళు, అంటే వీళ్ళు ఎక్కువగా కుజ వ్యక్తులు కాబట్టి భావావేశపరులు. శని కాబట్టి కొంచెం వెనక్కి లాగుతాడు, లోకజ్ఞానం ఇస్తాడు, మంచి చెడులు చూస్తాడు అనమాట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా మంగళవారము, గురువారము, శుక్రవారం వీళ్ళకి మంచి రోజులు అని మనం చెప్పవచ్చు. తర్వాత red colour, white colour, blue colour కూడా వీళ్ళు వాడవచ్చు. వీళ్ళు ఒక ఉంగరం అన్నది పెట్టుకోవాలంటే 18 అంటే 9 కాబట్టి జాతి పగడ ఉంగరం పెట్టుకోవచ్చు. 2.5 నుంచి 3.5 క్యారెట్స్ లోపు పెట్టుకోవచ్చు. అది కెంపు ఉంగరం కూడా పెట్టుకోవచ్చు, రవి యొక్క డామినేషన్ ఉంటుంది. తర్వాత మీకు వచ్చేసి బ్లూ ఉంగరం కూడా అంటే కాకి నీలం కానీ మయూర నీలం కానీ పెట్టుకోవచ్చు. వీళ్ళు పెట్టుకున్నట్టయితే వీళ్ళకి అన్నీ కూడా మంచి అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి, బాగుంటుంది. వీళ్ళకి మటుకు ఎక్కువగా ఏంటంటే 1, 8, 9 లక్కీ నెంబర్స్ వస్తాయండి. నెక్స్ట్ వీళ్ళకి 1, 2, 3, 4, 7 మిత్ర సంఖ్యలు వస్తాయి. తర్వాత న్యూట్రల్ నెంబర్స్ 8 వస్తుంది. శత్రు సంఖ్యలు 6 వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇక్కడ వీళ్ళకి ఏమిటి అన్నట్టయితే మరో ఒక్కసారి నేను చెప్తున్నాను. ఇప్పుడు 18 అంటే దీనికి అంతర్లీనంగా అంతర్వాహినిగా 1 8 రన్ అవుతుంది, పైకి కనిపించే 9 కనిపిస్తుంది. కాబట్టి 9 లక్షణాల ప్రకారంగా చూసుకున్నట్టయితే వీళ్ళు వీరావేశపరులు అవుతారు. తర్వాత సోదర సోదరీలతో సఖ్యత ఉంటుంది. తర్వాత ల్యాండ్ లార్డ్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే సేనాధిపతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మంచి మంచి అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే అందులో ఈ యొక్క కుజుడు నీచలో కానీ ఉన్నట్టయితే నేను చెప్పిన ఫలితాలు విభిన్నంగా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంటాయి, దీనికి వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రవి వ్యక్తులు కూడా కాబట్టి వీళ్ళు ముద్రికాధికార యోగం ఉంటుంది. తర్వాత ఏంటంటే రాజాశ్రయంలోనేమో వీళ్ళకేమో ఆశ్రమం ఉంటుంది. ప్లస్ వీళ్ళకి హోన విద్య, శని ఉన్నాడు కాబట్టి హోన విద్య అన్నట్టయితే ఇంగ్లీష్ బాగా వస్తుంది. రవి అన్నట్టయితే మాతృవిద్య వస్తుంది, అంటే సాంస్క్రిట్ వస్తుంది. అంటే ఇంగ్లీషు సాంస్క్రిట్లోనూ కూడా వీళ్ళకి ప్రావీణ్యత పొందే వాళ్ళు ఉంటారు. ఏంటంటే గొప్ప గొప్ప వాళ్ళు కూడా 18వ తారీఖున పుట్టిన వాళ్ళు ఉంటారు. ఆయన అంటే 18 కొంచెం చాలా రిస్క్ నెంబర్ అని అంటారు. ఎందుకంటే 9 కుజుడు కాబట్టి యాక్సిడెంట్స్ అవుతుంటాయి, వీళ్ళకి తొందర ఎక్కువ ఉంటుందని అంటారు. అయితే వీళ్ళకి ఏంటంటే జాతకంలో కానీ అది రవి ఉచ్చులో ఉన్నట్టయితే అంటే వీళ్ళు ఏప్రిల్ 15 నుంచి మే 15 లోపల కానీ పుట్టినట్టయితే రవి ఉచ్చులో ఉన్నాడు. అదే అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 లోపల పుట్టినట్టయితే రవి నీచలో ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. మిగిలినవి శత్రుక్షేత్రాలు, మిత్రక్షేత్రాలు, స్వక్షేత్రాలు అనేది ఇప్పుడు తర్వాత సంగతి చూసుకుందాము. ఇవి ఇలా పుట్టినట్టయితే మటుకు రవి డామినేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే శని తులలో కానీ ఉచ్చులో ఉండగా పుట్టినట్టయితే, లేదా మకరం కానీ కుంభం కానీ స్వక్షేత్రంలో ఉండగా పుట్టినట్టయితే, లేదు అన్నట్టయితే వృషభం కానీ మిథునం కానీ కన్య కానీ తుల కానీ ఇది మిత్రక్షేత్రంలో ఉండగా పుట్టిన వాళ్ళైనట్టయితే వీళ్ళకి శని యొక్క డామినేషన్ యొక్క మంచి ఆయుధం ఉంటుంది. వీళ్ళకి ఒక వివరం నేను చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే శని ఆయుష్కారకుడు, ఇక్కడేమో కుజుడు ఉన్నాడు కదా. ఈ కుజుడు యాక్సిడెంట్స్ అయ్యి చేస్తే ఈ యొక్క శని బాగున్నట్టయితే వీరికి యాక్సిడెంట్స్ నుంచి ఓవర్టేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటంటే ఇన్వర్టర్ లాగా పనిచేస్తాడు శని. ఇక్కడ ఏంటంటే కుజుడు చేసే చెడ్డకి ఇక్కడ శని ఆ చెడ్డని అధిగమిస్తాడు, ఓవర్టేక్ చేస్తాడు. అంటే సెల్ఫ్గానే తనంత తనే చేస్తాడు. అది అతనికి యాక్సిడెంట్ అయినట్టు మనకి తెలియదు, అతను ఓవర్టేక్ చేసి అతనేమో మనకి సహాయం చేసినట్టుగానో తెలియదు. అంత వివరంగా ఉంటుంది. శని మటుకు వీళ్ళకి ఉచ్చస్థితిలోగానే ఉండగా పుడితే మటుకు వీళ్ళకి మంచి మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత లేదంటే ఎంపీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనీసం ఏంటంటే వార్డు కౌన్సిలర్ అయ్యే అవకాశాలన్నీ వీళ్ళకు ఉన్నాయి. గ్రామ సర్పంచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఆ యొక్క శని నీచలో ఉండకూడదు, రవి నీచలో ఉండకూడదు. ఈ యొక్క ఈ రెండు నీచలో ఉండకుండా కుజుడు కానీ 1, 8, 9 కుజుడు ఉచ్చులో ఉన్నట్టయితే మంచి ఫలితాలు ఇస్తాడు, వన్ వే ట్రాఫిక్ ఇస్తాడు. అతను ఇచ్చే మంచి ఫలితాలన్నీ కూడా రవి శని కూడా మేనేజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది సరైన న్యూమరాలజిస్ట్కి మీ జాతకం చూపించుకోండి. తర్వాత మీరు మీ జాతకాన్ని న్యూమరాలజీ ప్రకారంగా ఆ యొక్క సిద్ధాంతి గారికి మీరు ఇచ్చి నాకు జాతక భావం ప్రకారంగా చెప్పండి, న్యూమరాలజీ ప్రకారం కూడా దీన్ని సింక్రనైజ్ చేసి చెప్పండి, రెండు బ్యాలెన్స్ చేసి చెప్పండి అనండి. దీని ప్రకారంగా నేమ్ కూడా సెట్ చేయమనండి. సెట్ చేస్తే మీకు అన్ని విధాలు బాగుంటుంది. నేమ్ కూడా అర్థవంతమైన పేర్లే పెట్టమనండి, కానీ అర్ధరహితమైన పేర్లు పెట్టవద్దు. మీకు ఇప్పటికి చాలా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక నేను షార్ట్స్ కూడా తయారు చేస్తున్నాను. మీరు ఆ షార్ట్స్ కూడా మీరేమో చూస్తారని, చూసి ఆనందిస్తారని నేను చూస్తున్నాను. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి భక్తులు శ్రీకృష్ణ వరప్రసాదరావు. నేను సదా మీ సేవలో సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి భక్తులు శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.